ప్రాన్స్ బిర్యానీ చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళే నాన్ ఇస్తారు.
మామూలుగా లేదు ఈ కూర.
ఆ నాన్లో curry super taste, boneless curry వస్తుంది అనమాట నాన్లోకి.
బటర్ నాన్ అనమాట.
అది తింటంటే మరి ఎలా చేస్తున్నారో తెలియట్లేదు కానీ దాని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట.
ముక్కలు కానీ ఏదైనా సూపర్.
అక్కడ వరకు మామూలు టేస్ట్ కాదు అసలు ఆ నాను, ఆ కర్రీ, ఆ పీసు. తర్వాత ప్రాన్స్ బిర్యానీ వచ్చింది.
రొయ్య మామూలు లేదు,
ఆ ప్రాన్స్ బిర్యానీలో రొయ్యలు మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయి.
సూపర్ ఉంది.
ఎవరికి వాళ్ళు ఆకలి అవుతుంది, అప్పటికే తొమ్మిదిన్నర అట్లా అయినట్టుంది టైం. మంచి ఆకలి మీద ఉన్నాం.
రెండు ఫ్యామిలీ ప్యాకులు తీసుకున్నాం.
వీడియో తీసేంత టైం కూడా లేదు మాకు. ఎవడు కూడా దంచేస్తున్నారు, ప్లేట్లు ఖాళీ చేసేస్తూ ఉన్నారు. మధ్యలో ఉంది వీడియో మిస్ అయ్యి ఇది సెంటర్లో పడిపోయింది. ఓకే, ఏదేమైనా సరదాగా వెళ్ళాం. తాగడం కంటే కూడా తినటం మేలు. తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు అప్పుడప్పుడు సరదాగా, ఎప్పుడూ కాదు అప్పుడప్పుడు సరదాగా ఇలా బిర్యానీ తింటే కూడా మంచిది. సరదాగా ఆరోగ్యం పాడవకుండా మనకి కొంచెం ఎంతో కొంత తినడానికి కడుపు నిండుద్ది, ఇబ్బంది ఉండదు.
స్టాప్ పడదారా?
ఇప్పుడు వేలకు వేలు మందు తాగి తిరిగి ఆరోగ్యం పాడు చేసేదానికంటే రాత్రి ఖర్చు మా ఆరుగురికి ఓ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు అని చీప్ అండ్ బెస్ట్.
సూపర్ టేస్ట్ ఉంది.
పద్దెనిమిది వందల్లో పర్లా ఒక మాదిరిగా తిన్నాం. వాడైతే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేసాడు.
తూడి చేసిండు రొట్టె మొత్తం వాడు.
నేను కూడా లాస్ట్ ముక్క అనమాట, అదే బోన్లెస్ కర్రీ అన్నా కదా, ఆ ముక్క మాత్రం అసలు తింటంటే వాళ్ళు ఎలా వండుతున్నారో అర్థం కావట్లేదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
మామూలుగా లేదు.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. నేను సరిగా వీడియో తీయలేకపోయాను, క్యాష్ కట్టడానికి తీసాం అనమాట. మొత్తం పద్దెనిమిది వందల యాభై రూపాయలు వేసాం.